ఒకప్పటి స్టార్ హీరోయిన్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే, సీనియర్ హీరోయిన్, నిర్మాత, స్టూడియో అధినేత శ్రీమతి మీర్జాపురం కృష్ణవేణి ఈరోజు ఉదయం తుదిశ్వాస విడిచారు. కృష్ణవేణి గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రిలో ఉన్నారు. ఈరోజు ఉదయమే తమ మాతృమూర్తి తుదిశ్వాస విడిచినట్లుగా శ్రీమతి అనురాధ తెలిపారు. నటిగా ఆమె ఎన్నో సూపర్ హిట్ సినిమాలలో నటించారు. కథానాయికగా నటిస్తున్న సమయంలోనే ఆమెకు మీర్జాపురం రాజావారిని వివాహమాడారు. అనంతరం ఎన్నో అద్భుతమైన సినిమాలను నిర్మించారు కృష్ణవేణి. రఘుపతి వెంకయ్య అవార్డు కూడా అందుకున్నారు. అయితే కృష్ణవేణి మృతి పట్ల నందమూరి కుటుంబ సభ్యులు సంతాపం తెలియజేశారు. నందమూరి తారక రామారావు కుమారుల్లో ఒకరైనటువంటి నందమూరి రామకృష్ణ కృష్ణవేణి మృతికి నివాళులు అర్పిస్తూ, నేడు మన చలనచిత్ర సీమకు మర్చిపోలేని చీకటి రోజు, మన కుటుంబానికి దైవం నాన్న నందమూరి తారక రామారావు గారిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన దేశం చిత్రంతో వెండితెరకు పరిచయం చేసిన మహాతల్లి మన దేశం చిత్ర నిర్మాత శ్రీమతి కృష్ణవేణమ్మ గారు స్వర్గస్థులవ్వడం మాకు తీవ్ర దుఃఖాన్ని కలిగించింది. ఆమె సినీ రంగానికి చేసిన సేవలు, వెండితెరకు చిరస్మరణీయమైన ప్రతిభావంతుల్ని పరిచయం చేసిన గొప్పతనం ఎప్పటికీ మాకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఆమె లేకపోయినా ఆమె ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మా కుటుంబంపై ఉంటాయని ఆశిస్తున్నాము. మా కుటుంబం తరపున వారి ప్రగా సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ పరమాత్మే ఆ ఆత్మకు శాంతి కలిగించాలని ప్రార్థిస్తున్నాము అని అన్నారు.